మిత్రులారా, ఈ సృష్టిలో అత్యంత శక్తివంతమైన శబ్దం ఏది? ఉరుముల, సముద్రపు ఘోష, లేక యుద్ధభూమిలో పేలే బాంబుల మోతదా? కాదు, ఇవేవీ కాదు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే భయంకరమైన శబ్దం ఒక మనిషి గుండె పగిలినప్పుడు వచ్చే నిశ్శబ్దం. అవును, మీరు విన్నది నిజమే. నిశ్శబ్దానికి కూడా ఒక భాష ఉంటుంది, ఒక బాధ ఉంటుంది, ఒక ఆవేదన ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ బిజీ ప్రపంచంలో ఆ నిశ్శబ్దాన్ని వినే ఓపిక ఎవరికీ లేదు, అర్థం చేసుకునే తీరిక అసలే లేదు. మనమిప్పుడు ఒక ప్రయాణం చేయబోతున్నాం. ఇది మాటల ప్రయాణం కాదు, మనసుల ప్రయాణం. ఈ కథలో హీరోకి సిక్స్ ప్యాక్ బాడీ లేదు, కోట్లు విలువ చేసే ఆస్తి లేదు, అసలు అతనికి మాటలే లేవు. అతని ప్రపంచం పూర్తిగా నిశ్శబ్దం. కానీ ఆ నిశ్శబ్దంలోనే అతను ఒక మహాప్రళయాన్ని దాచుకున్నాడు. అతని పేరే శివ. శివ ఈ నగరపు రోదలో కలిసిపోయిన ఒక అజ్ఞాత జీవి. పుట్టుకతోనే దేవుడు అతనికి నోరివ్వలేదు, చెవులు ఇవ్వలేదు. కానీ బదులుగా ఈ లోకం చూడలేని ఒక దివ్య దృష్టిని ఇచ్చాడు. సాధారణ మనుషులు శబ్దాలను వింటారు, కానీ శివ ప్రకంపనలను అనుభవిస్తాడు. ఒక పక్షి ఎగురుతున్నప్పుడు గాలిలో వచ్చే కదలికలను అతను పసిగట్టగలడు. ఒక మనిషి నవ్వుతున్నప్పుడు ఆ నవ్వు వెనక దాగి ఉన్న కపటాన్ని అతని కళ్ళు స్కాన్ చేయగలవు. అతని గది నిండా రంగుల డబ్బాలు, పాత బ్రష్లు, చిరిగిపోయిన క్యాన్వాస్ ముక్కలుంటాయి. ఆ గదే అతని రాజ్యం. బయట ప్రపంచం అతన్ని చూసి జాలి పడుతుంది, అయ్యో పాపం మాట్లాడలేడు కదా అని నిట్టూరుస్తుంది. కానీ శివకు ఆ జాలి అక్కర్లేదు. ఎందుకంటే మాట్లాడే శక్తి ఉన్న మనుషులు అబద్ధాలాడుతున్నారు, వినే శక్తి ఉన్న మనుషులు నిజం వినడానికి భయపడుతున్నారు. కానీ శివ తన మౌనంతో సత్యాన్ని శోధిస్తున్నాడు. ఈ నగరం పేరు గొప్ప, ఊరు దిబ్బ అన్నట్టు తయారైంది. ఒకప్పుడిక్కడ చెరువులుండేవి, ఇప్పుడక్కడ అపార్ట్మెంట్లు మొలిచాయి. ఒకప్పుడిక్కడ స్వచ్ఛమైన గాలుండేది, ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటేనే ఆయుష్ తగ్గే పరిస్థితి వచ్చింది. మనిషి అభివృద్ధి అనే భ్రమలో పడి వినాశనాన్ని కొని తెచ్చుకుంటున్నాడు.
శివ ప్రతిరోజు ఉదయం తన రంగుల సంచిని భుజాన వేసుకుని నగరంలోకి అడుగు పెడతాడు. అతను ఒక సాక్షి. దేనికి సాక్షి? మన దిగజారుతున్న నైతిక విలువలకు సాక్షి. ఒకరోజు అతనికి ఒక దృశ్యం కనిపించింది. ఒక కార్పొరేట్ ఆసుపత్రి బయట ఒక నిరుపేద తండ్రి తన బిడ్డ శవాన్ని చేతిలో పట్టుకొని కూర్చున్నాడు. ఆసుపత్రి బిల్లు కట్టలేదని శవాన్ని ఇవ్వడానికి నిరాకరించిన ఆసుపత్రి వర్గాలు చివరకు పోలీసుల జోక్యంతో శవాన్ని బయటపడేశారు. ఆ తండ్రికి మాటలు వస్తాయి, కానీ దుఃఖంతో గొంతు పెగలడం లేదు. శివకు మాటలు రావు, కానీ అతని గుండె పగిలిపోతోంది. చుట్టూ వందల మంది జనం, అందరూ తమ ఫోన్లలో వీడియోలు తీస్తున్నారు తప్ప ఆ తండ్రి భుజం తట్టి ఓదార్చే ఒక్క చేయి కూడా ముందుకు రాలేదు. ఆ క్షణం శివకు అనిపించింది, నిజమైన మూగవాళ్ళు ఎవరు? నేనా, లేక స్పందించే గుణం చచ్చిపోయిన ఈ సమాజమా అని. ఆ దృశ్యం శివను నిద్రపోనివ్వలేదు. ఆ రాత్రి అతను తన గదిలో అశాంతిగా తిరుగుతున్నాడు. అతనిలోని కళాకారుడు నిద్రలేచాడు. కేవలం చూస్తూ ఉండిపోతే లాభం లేదు. ఈ సమాజం చర్మం మొద్దుబారిపోయింది. దాన్ని మేల్కొల్పాలంటే గోళ్లతో గిల్లితే సరిపోదు, గుండెల్లోకి దిగేలా పొడవాలి. ఆ ఆయుధమే అతని కుంచె. మొదట్లో శివ తన ఆవేదనను చిన్న చిన్న కాగితాల మీద గీసి బస్టాండ్లలో, పార్కుల్లో అతికించేవాడు. కానీ ఈ పరుగుల ప్రపంచానికి ఆగి చూసే తీరిక ఎక్కడిది? కొందరు వాటిని చూసి నవ్వుకున్నారు, కొందరు చింపేశారు. ఒకరోజు ఒక వ్యక్తి శివను పిలిచి, ఈ పిచ్చి గీతలు ఆపి ఏదైనా పని చేసుకో, నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చని సలహా ఇచ్చాడు. డబ్బు అంతా డబ్బే. మనిషి విలువను కరెన్సీ నోట్లతో కొలిచే దౌర్భాగ్యపు స్థితికి మనం చేరుకున్నాం. శివకు ఆ రోజు అర్థమైంది, తన సందేశం చిన్నగా ఉంటే ఎవరూ పట్టించుకోరు. అది ఎంత పెద్దగా ఉండాలంటే ఆ నగరంలో ఉన్న ప్రతి కన్ను దాన్ని చూడాలి, ఆ నగరంలో ఉన్న ప్రతి గుండె దాన్ని అనుభవించాలి. అదిగో ఆ గోడ, నగరం నడిబొడ్డున అధికార దర్పానికి నిలువుటద్దంలా ఉన్న ఆ పాత గోడ శివ కంటపడింది. అది కొన్ని ఏళ్లుగా మూగబోయింది. దాని మీద రకరకాల సినిమా పోస్టర్లు, రాజకీయ నాయకుల పుట్టినరోజు శుభాకాంక్షలు తప్ప ఒక్క సత్యం కూడా లేదు. శివ ఆ గోడను చూసినప్పుడు అతనికది గోడలా కనిపించలేదు, ఒక ఖాళీ క్యాన్వాస్లా కనిపించింది.
ఆ గోడ శివను పిలుస్తుంది. రా శివ, నా మీద ఉన్న ఈ అబద్ధపు పొరలను తొలగించు, నా ద్వారా ఈ లోకానికి నిజం చెప్పు అని ఆ గోడ నిశ్శబ్దంగా వేడుకుంటోంది. శివ నిర్ణయించుకున్నాడు. తన జీవితంలోనే అతిపెద్ద సాహసానికి సిద్ధమయ్యాడు. ఇది కేవలం పెయింటింగ్ వేయడం కాదు, వ్యవస్థ మీద యుద్ధం ప్రకటించడం. ఆ రాత్రి రానే వచ్చింది. ఆకాశం మేఘావృతమైంది. గాలిలో ఒక రకమైన అలజడి. రాబోయే తుఫానుకు అది సంకేతం. కానీ అసలైన తుఫాను బయట లేదు, శివ గుండెలో ఉంది. అతను తన రంగుల సామాగ్రిని సిద్ధం చేసుకున్నాడు. ఎరుపు, నలుపు, పసుపు ఇవి కేవలం రంగులు కాదు, అతని ఆయుధాలు. రాత్రి పన్నెండు గంటలు. నగరం గాఢ నిద్రలో ఉంది. కానీ ఆకాశం మాత్రం నిద్రపోవడం లేదు. ఉరుములు నగరాన్ని భయపెడుతున్నాయి. వాన చినుకులు తూటాల్లా పడుతున్నాయి. సరిగ్గా ఆ సమయంలో ఆ చీకటిని చీల్చుకుంటూ ఆ శివ గోడ దగ్గరికి చేరుకున్నాడు. అది ఐదు అంతస్తుల భవనమంతా ఎత్తు ఉంది. మామూలు మనిషి అయితే ఆ గోడను చూసి భయపడి వెనక్కు తగ్గుతాడేమో, కానీ శివ వెనక్కి తగ్గడానికి రాలేదు. చరిత్ర సృష్టించడానికి వచ్చాడు. అతను నిచ్చెన వేశాడు. గాలి వేగానికి నిచ్చెన ఊగుతోంది. వాననీళ్లు కళ్ళలో పడుతున్నాయి. చేతులు చలికి వణుకుతున్నాయి. కానీ అతని గుండెలో మాత్రం ఒకటే మంట. ఈ రాత్రే ఆఖరిది. రేపటి సూర్యుడు ఉదయించేసరికి ఈ నగరం తన నిజస్వరూపాన్ని చూసుకోవాలి. అతను పెయింటింగ్ మొదలుపెట్టాడు. అది పెయింటింగ్ కాదు, అదొక యుద్ధం. శివ చేతిలోని బ్రష్ కత్తిలా కదులుతోంది. ఎరుపు రంగు తీశాడు. అది కేవలం రంగు కాదు, అభం శుభం తెలియని పసిపిల్లల రక్తం. నలుపు రంగు తీశాడు. అది మనుషుల మనసుల్లో పేరుకుపోయిన స్వార్థం. బూడిద రంగు తీశాడు. అది కాలుష్యంతో నిండిన నగరపు ఆత్మ. గంటలు గడుస్తున్నాయి. ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు. శివ శరీరం అలసిపోయింది. కాళ్ళు నొప్పి పుడుతున్నాయి. వానలో తడిసి ముద్దయ్యాడు. ఒకానొక క్షణంలో కళ్ళు తిరిగి కింద పడబోయాడు. కానీ ఆ క్షణమే అతనికి ఆస్పత్రి బయట ఏడుస్తున్న ఆ తండ్రి గుర్తొచ్చాడు. రోడ్డు మీద ఆకలితో అలమటించే ఆ కుక్క గుర్తొచ్చింది. ఆ ఆవేదనే అతనికి మళ్ళీ శక్తినిచ్చింది. లేదు శివ, నువ్వు ఆగిపోకూడదు. నువ్వు ఆగిపోతే సత్యం ఓడిపోతుంది అని తన అంతరాత్మ గర్జించింది.
తెల్లవారుజామున నాలుగు గంటలు. వాన తగ్గింది. శివ ఆఖరి స్ట్రోక్ వేశాడు. బ్రష్ కింద పడేసి వెనక్కు అడుగువేసి ఆ గోడ వంక చూశాడు. ఆ చీకట్లో కూడా ఆ బొమ్మ ఒక అగ్నిపర్వతంలా వెలిగిపోతుంది. శివ కళ్ళలో నుండి రెండు కన్నీటి చుక్కలు రాలాయి. అది బాధతో వచ్చినవి కాదు, ఒక అద్భుతాన్ని సృష్టించిన తృప్తితో వచ్చినవి. సూర్యుడు ఉదయించాడు. నగరం యథావిధిగా పరుగు మొదలుపెట్టింది. పాలబండివాడు, పేపర్ కుర్రాడు, ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు అందరూ ఆ కూడలికి రాగానే బ్రేకులు వేశారు. అడుగులు స్తంభించిపోయాయి. నోట మాట రావడం లేదు. అక్కడ ఆ గోడ మీద ఒక దృశ్యం ఆవిష్కృతమై ఉంది. అదొక భారీ చిత్రం. అందులో ఏముందో తెలుసా? ఆ చిత్రంలో ఒక గర్భవతి అయిన భూమాత చిరిగిన బట్టలతో ఎముకల గూడులా మారిపోయి నేల మీద పడి ఉంది. ఆమె రొమ్ముల నుండి పాలు రావడం లేదు. నల్లటి విషం కారుతోంది. ఆ విషాన్ని కోట్లు వేసుకున్న మనుషులు, కార్పొరేట్ గద్దలు పోటీపడి తాగుతున్నాయి. అన్నిటికంటే భయంకరమైనది ఏంటంటే, ఆ భూమాత కళ్ళలోకి చూస్తే అందులో ఒక పసిపాప ప్రతిబింబం కనిపిస్తోంది. ఆ పాప నోటికి ప్లాస్టర్ వేసి ఉంది. ఆ పాప మెడలో ఒక బోర్డు వేలాడుతోంది. దాని మీద రక్తంతో రాసి ఉంది, నా భవిష్యత్తును తినేశారు, you ate my future అని. ఆ బొమ్మ ఎంత జీవకళతో ఉందంటే ఆ భూమాత నిజంగా అక్కడ పడి ఏడుస్తున్నట్టే ఉంది. ఆ పసిపాప కళ్ళు మనుషులను నేరుగా ప్రశ్నిస్తున్నట్లు ఉన్నాయి. మీ స్వార్థం కోసం నన్ను చంపేశారు కదా, ఇప్పుడు సంతోషంగా ఉన్నారా అని ఆ కళ్ళు నిలదీస్తున్నాయి. అక్కడ నిలబడ్డ జనం అప్పటిదాకా ఫోన్లలో మాట్లాడుకునేవాళ్ళు, హారన్లు కొట్టేవాళ్ళు పిన్ డ్రాప్ సైలెన్స్ పాటించారు. కొందరి కళ్ళలో నీళ్లు తిరిగాయి, కొందరు సిగ్గుతో తలదించుకున్నారు. ఆ ఒక్క బొమ్మ కొన్ని వేల ఉపన్యాసాలు చేయలేని పనిని చేసింది. అది మనుషుల అహంకారాన్ని చెప్పుతో కొట్టినట్టుంది. నిజం ఎప్పుడు చేదుగానే ఉంటుంది. అధికారులు వచ్చారు, పోలీసులు వచ్చారు. ఇది ఎవరో ఆకతాయి చేసిన పని, ఇది నగర అందాన్ని పాడు చేస్తుంది, వెంటనే చెరిపేయండి అని ఆదేశించారు. మున్సిపల్ సిబ్బంది వైట్ వాష్ డబ్బాలతో వచ్చారు. కానీ అద్భుతం జరిగింది. ఒక ముసలి అవ్వ కర్ర పట్టుకుని ఆ గోడకు అడ్డంగా నిలబడింది. ఈ బొమ్మను చెరిపేస్తే నా ప్రాణం తీసినట్టే అని గర్జించింది. ఆమె వెనుక ఒక కాలేజీ కుర్రాడు, అతని వెనుక ఒక ఆటో డ్రైవర్, ఒక డాక్టర్, ఒక లాయర్, ఇలా వందల మంది ఆ గోడకు రక్షణ కవచంలా నిలబడ్డారు.
ఇది బొమ్మ కాదు, ఇది మా తప్పులను గుర్తు చేసే అద్దం. దీన్ని మేము చెరిపేయనివ్వం అని ప్రజలు నినదించారు. ఆ రోజు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఏ గొడవ జరగలేదు, ఏ హింస జరగలేదు. కేవలం కన్నీళ్లు, పశ్చాత్తాపం మరియు మార్పు అనే సంకల్పం మాత్రమే కనిపించాయి. ప్రభుత్వం దిగివచ్చింది. ఆ గోడను నగరపు స్మారక చిహ్నంగా ప్రకటించాల్సి వచ్చింది. ఆ రోజు సాయంత్రం వేల మంది ప్రజలు ఆ గోడ దగ్గర కొవ్వొత్తులు వెలిగించారు. తమ భవిష్యత్తు తరాలకు మంచి ప్రపంచాన్ని ఇస్తామని ప్రమాణం చేశారు. ఒక అజ్ఞాత కళాకారుడి మౌనం ఒక మహోద్యమానికి ఊపిరిపోసింది. ఇంతటి విప్లవాన్ని సృష్టించిన శివ ఇప్పుడెక్కడున్నాడు? టీవీ ఛానల్స్ వాళ్ళు మైకులు పట్టుకొని అతను వెతుకుతున్నారు. సన్మానాలు చేయడానికి సంస్థలు పోటీ పడుతున్నాయి. కానీ శివ ఆ గదిలో లేడు. రంగుల డబ్బాలు ఖాళీగా ఉన్నాయి. అతను తన పనిని పూర్తి చేశాడు. మౌనంగా వచ్చాడు, మౌనంగా వెళ్ళిపోయాడు. అతనికి తెలుసు, మనిషికి కావాల్సింది సన్మానాలు కాదు, సంస్కారం. చప్పట్లు కాదు, చేతన. శివ ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియదు. బహుశా మరో నగరాన్ని మేల్కొల్పడానికి వెళ్ళుంటాడు, లేదా మరో అన్యాయాన్ని ప్రశ్నించడానికి రంగులు కలుపుతూ ఉండి ఉంటాడు. మీ దగ్గర మాటలు లేకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు, అధికారం లేకపోవచ్చు, కానీ మీ దగ్గర ఒక మనసు ఉంది. దానికి మించిన ఆయుధం ఈ ప్రపంచంలో లేదు. మీ మౌనాన్ని బలహీనతగా మార్చుకోకండి, దాన్ని ఒక ఆయుధంలా మలుచుకోండి. మీ పనితో ఈ ప్రపంచాన్ని గెలవండి. గుర్తుంచుకోండి, అరుపులు గాలిలో కలిసిపోతాయి, కానీ ఒక మంచి పని, ఒక మంచి ఆలోచన కాలంతో పాటు ప్రయాణిస్తూనే ఉంటుంది. మా charavani ఛానల్ ద్వారా మేము కోరుకునేది ఒక్కటే, మీలోని శివను నిద్రలేపండి. ఈ వీడియో మీ గుండెను తాకితే మీ మౌనాన్ని ఛేదించి ఒక మంచి పనికి శ్రీకారం చుట్టండి. జై హింద్. సర్వే జన సుఖినో భవంతు.